వ్యభిచారం చేస్తుంటే మేము పట్టుకున్నాం, మోషే మాకిచ్చిన ధర్మశాస్త్రం ప్రకారంగా రాళ్లతో కొట్టి చంపాలని. అయితే ప్రభుల వారు ఒక మాట అన్నారు, మీలో ఎవరిలో పాపం లేదో వారు మొదట రాయి విసరండి అని చెప్పాడు. కానీ అందరూ వెళ్ళిపోయారు. ఆ అమ్మ ఎదురుగా ఉంటే ప్రభుల వారు అన్నారు, అమ్మా నిన్నెవరూ శిక్షించలేదా? అమ్మా నిన్నెవరూ శిక్షించలేదా? లేదు ప్రభా, నేను కూడా వ్యభిచారం చేస్తుంటే మేము పట్టుకున్నాం, మోషే మాకిచ్చిన ధర్మశాస్త్రం ప్రకారంగా రాళ్లతో కొట్టి చంపాలని. అయితే ప్రభుల వారు ఒక మాట అన్నారు, మీలో ఎవరిలో పాపం లేదో వారు మొదట రాయి విసరండి అని చెప్పాడు. కానీ అందరూ వెళ్ళిపోయారు. ఆ అమ్మ ఎదురుగా ఉంటే ప్రభుల వారు అన్నారు, అమ్మా నిన్నెవరూ శిక్షించలేదా? అమ్మా నిన్నెవరూ శిక్షించలేదా? లేదు ప్రభా, నేను కూడా శిక్షించనమ్మా, ఇక మీదట పాపం చేయొద్దు. ఎంతవరకు ఆమెలో పాపపు ఆలోచనలు క్రిములలాగా పనిచేసేవి. అమ్మా నిన్నెవరూ శిక్షించలేదా అంటూనే క్రిములు చచ్చాయి, రక్తము శుద్ధీకరించబడ్డది. ఆ తల్లి ఏడుస్తూ ఉంది, ఈ ఒక్క పర్యాయము ప్రభు నన్ను క్షమిస్తే జీవితంలో ఎప్పుడూ నేను తప్పు చేయనని. నా ప్రభుల వారు మాట్లాడిన మాట అంజూరపు పండు మాట, రక్తాన్ని శుద్ధీకరించే మాట, లోపల ఉన్న చెడు క్రిములను చంపే మాట, లోపల ఉన్న పాపపు ఆలోచనల్ని చంపే మాట నా యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ తల్లితో మాట్లాడారు. అదే రీతిగా ఈ మధ్యాహ్న సమయం ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డ యేసు ప్రభుల వారి ప్రాణానికి ఇష్టమైన అంజూరపు పండుగ నీవు మారితే, నీవు మాట్లాడే మాట ద్వారా వ్యభిచారులు మారుదురుగాక, నీవు మాట్లాడే మాట ద్వారా త్రాగుబోతులు మారుదురుగాక, నీవు మాట్లాడే మాట ద్వారా దొంగలు మారుదురుగాక. హల్లెలూయా. అది అడుగుతున్నాడు ప్రభు, నా ప్రాణానికి ఇష్టమైన అంజూరపు పండు ఒకటి లేదని.